t i d a e ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రోజు కామారెడ్డి టౌన్ బిఎస్ఓ ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ పేరెంట్ కంప్లైంట్ కూడా మనము ఒక సిక్స్టీ ఫైవ్ బిఎన్ఎస్ అంటే ఏ అండ్ బాక్సో ఇప్పుడు మైనర్ అమ్మాయి కాబట్టి బోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది మనము అక్యూజ్ ఎవరో వెంటనే అస చేసి అతన్ని కస్టడీలో చూపిస్తున్నాము అండ్ జాగ్రీ అంతా చూసిన బట్టి మన ఒక ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పండ్డం జరిగింది అండ్ అక్యూజ్ని డిమాండ్ చేయడం జరిగింది దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఉందో సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తున్నాము ఎనీ ఎవిడెన్స్ మెడికల్ ఎవిడెన్స్ సిసిటీవీ ఫుటేజ్ ఎనీ అదర్ ఎవిడెన్స్ తగ్గితే ప్రాపర్ సైంటిఫిక్ లైన్స్ అంటే మనం ఇన్వెస్టిగేషన్ అంతా అందరూ కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము అండ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ ఓట్ ఒకటి గురించిందని రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రాక్ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఇన్ఫర్ట్ చేస్తాము అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్ టీచర్ మనం సర్వేలెన్స్ హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము సో దట్ ఇట్లాంటిది వన్ క్రిమినల్ యాక్షన్ బట్ సర్వేలెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ హిస్టరీ షీట్ ఒకటి వెంటనే ఓపెన్ చేయడం జరుగుతుంది అండ్ నిన్న జరిగిన సంఘటనల గురించి స్కూల్ దగ్గర అండ్ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రెండు విషయాలకు సంబంధించి మనం స్పెసిఫిక్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఒక పోలీస్ పర్సనల్ ఇంజుర్డ్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంజరీ ఒక ఎస్ఐ కింద పడడం బోర్ ఇంజరీస్ అండ్ ఒక ఏఆర్ఎస్ కారు క్యాంక్చర్ అయింది సో వీహ్ గుడ్ కేసెస్ రిగార్డింగ్ బోర్ డీజ్ ఇన్సిడెంట్స్ ఎటువంటి వయలెంట్ యాక్టివిటీస్ రిసార్ట్ అయిన వాళ్ళ మీద వీహ్ జీరో టాలరెన్స్ ఎవరైనా ఈ వైలెంట్ యాక్టివిటీస్ని కస్టిగేట్ చేసి

స్పెసిఫిక్ పనులు చేశారు స్కూల్ ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు ఆర్ పోలీస్ పర్సనల్ ఇంజురీస్ కావచ్చు వీళ్ళందరి మీద కూడా కేసెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యాయి నా డౌట్స్ ఎంతమంది మీద ఇప్పుడు నిన్న నా కమ్యూనిటీ ఎల్డర్స్ అందుకని అడ్రస్ చేయించడం జరిగింది ఒకటి హెల్త్ కండిషన్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా ఇప్పుడు ఎస్వాల్వ్కి సంబంధించినప్పుడు మన ఫిజికల్ ఇంజురీస్ ఏమి లేవు సో ఎటువంటి రూమర్స్ యూ షుడ్ నాట్ బిలీవ్ ఫస్ట్లీ అండ్ నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేవర్ ఆఫ్ సంబంధ షేర్ చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం ఇనిషియేటెడ్ యాక్షన్ అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము వారితరు రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం ఇవన్నీ చట్ట ప్రకారం ఉండవు సో వీ టేత్ యాక్షన్ అగెన్స్ట్ ఆల్ సూ అన్న టైమ్ యూజ్ నేనే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను నేను ఈవినింగ్ కూడా మీడియా అట్రెస్ చేయడం జరిగింది అరెస్ట్ రిమాండ్ కస్టడీలో కూడా అందరికీ నోటీసులో ఇప్పుడు మనం నిన్న టీచరెన్స్ గురించి రిజిస్టర్ చేసిన రెండు కేసెస్ కూడా ఎవ్రీబడి అండ్ ఏంటంటే స్ట్రిక్ట్ యాక్షన్ రిజిస్టరీగా ఈ నిన్న హైదరాబాద్ నుంచి వచ్చేసి కొంతమంది ప్రదేశం సృష్టించే ప్రయత్నం చేశారంటున్నారు అందులో వాస్తవం ఉందా వెరిఫై చేస్తామండి ఓకే ఎంతమంది మీద కేసు కట్టారు ఇప్పుడు మనము క్రౌడ్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో మంచి అంటే లీడర్స్ ఉంచి పేరెంట్స్ ఉంటే డిస్క్రిమినేట్గా అందరి మీద కేసు చేయకూడదు మనము ప్రిలిమినరీ అయిన ఇన్సిడెంట్ మీద ఎఫ్ఐఆర్ చేశాము స్పెసిఫిక్ ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందో వాళ్ళ మీద రాత్రి వీడియోస్ ద్వారా అందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళ మీద ఈ విన్ టేక్ స్ట్రిక్ట్ యాక్షన్ వీడియోస్ అన్నీ చూస్తున్నాం ఎవరెవరైతే జెన్యున్ రీజన్సెస్ కొంతమందికి ఉండొచ్చు రిప్రజెంటేషన్ ఉండచ్చు దాంట్లో ఒక తప్పు లేదు బట్ ఇన్స్టిగేట్ చేసి అక్కడికి రావడము కొంతమంది తీసుకొని రావడం వాళ్ళు వచ్చిన తర్వాత ఒక మాట అంటే బయటకు బయట దానికి దెర్ ఈజ్ నో ప్లేస్ ఇన్ అవర్ సొసైటీ సో వాళ్ళ మీద వాళ్ళందరినీ మనం స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి విత్ స్ట్రిక్ట్ యాక్షన్ రాత్రి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చాలామంది పేర్లు అవుట్ చేశాము విత్ దేర్ ఫోటోగ్రాఫ్స్ ఎట్సెట్రా వాళ్ళందరూ కూడా నిన్షుడు పాటు మరో మరో ఇద్దరు ప్రచారం జరుగుతుంది సో ఇది ఇలాగ రూమర్స్ వస్తున్నాయి మనకు పిటిషన్ లో వర్షన్ అవన్నీ చూసినప్పుడు మనకు ప్రిలిమినరీ వాళ్ళు చెప్పిన లేదు ఒకటి ఫర్దర్ ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా మీరు ప్రొసీడ్ ఆన్ సైంటిఫిక్ లైన్స్ ఎవరిని కూడా స్పేర్ చేసేది మనకు